హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. శిరీష. రాత్రి పది దాటింది. నిర్మానుష్యమైన రోడ్డుపై తోడుగా ఎముకల్ని కొరికే చలి, పేగుల్ని తినే ఆకలి. లిఫ్ట్ కోసం ఆపిందనుకున్నా. వస్తారా అంది. భోంచేశావా అడిగాను. మీరొస్తేనే తినగలను అంది. మనసు చివుక్కుమంది. బండి పార్క్ చేసి తన చేయి పట్టుకున్నాను. అంత తొందరైతే ఎలా, కాస్త చాటుకు రండి అంది. నవ్వొచ్చింది నాకు. పక్క హోటల్కి తీసుకెళ్ళి ఇద్దరం భోంచేశాక స్వీట్లు కొన్నాను. మీ పిల్లలకా అంది. బదులివ్వకుండా బండి వద్దకు తీసుకెళ్లాను. రండి పక్కకెళదాం అంది. పిల్లలున్నారా అంటే ఇద్దరు అంది. నేను పెళ్లి చేసుకోలేదు అని స్వీట్ల ప్యాకెట్ కొంత డబ్బు తనకిచ్చి అన్నాను. పిల్లలతో మావయ్య ఇచ్చాడని చెప్పు. ఆశ్చర్యంగా చూసింది. బండి స్టార్ట్ చేసి కదులుతుంటే సన్నగా ఏడుపు వినిపించింది. తిరిగి చూస్తే తనే. అన్నా, ఇటొచ్చినప్పుడు కలవకుండా వెళ్ళొద్దు. నేను సిరి, శిరీషను. శిరీష అంటే వేగంగా వాడిపోయే పువ్వని తర్వాత తెలిసింది. రచన విశ్వగారు. పాత జ్ఞాపకం శీర్షిక నుండి.